లియోగాడి కోసం ఆన్లైన్ నుంచి కొన్ని ప్రొడక్ట్స్ అయితే తెప్పించానండి. చూడటానికి చాలా ఫన్నీగా ఉంటాయి. ఎందుకు తెప్పించానంటే వీడు ఎక్కువ రీల్స్ చేస్తూ ఉంటాడు ఇన్స్టాగ్రామ్లో. నేను ఆ మ్యాక్సిమం రీల్స్ని నేను ఇక్కడ షేర్ చెయ్యనండి, ఎందుకంటే ఆ సాంగ్స్ యూట్యూబ్ షార్ట్స్లో కనిపించవు. అందుకే కొన్ని మ్యాక్సిమం పెట్టను, ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలి అని అంటే Leo The Lilliput అనే ఉంటుందండి, అక్కడ ఫాలో అవ్వచ్చు. వీడికి కొన్ని రీల్స్ అక్కడ ఉంటాయి, మీరు అక్కడ చూడొచ్చు. ఇదిగోండి ఈ హెయిర్ అయితే ఆర్డర్ చేశానండి. Last time black colour hair order చేశాను కదా, దాంతో చాలా రీల్స్ చేశాడండి. ఇంకా అది బోర్ కొట్టేసింది, ఇంకొంచెం మారుద్దాము అన్నట్టుగా మా అమ్మాయి కూడా అంది, ఇందులో కలర్స్ ఉంటాయి మమ్మీ అది ఆర్డర్ చేయంటే ఆర్డర్ చేశాను. ఎప్పుడైనా రీల్స్ చేసినట్టు పెట్టచ్చు కదా అని. ఇవి పైగా కాస్ట్ కూడా ఎంతో కాదండి. ఇది ఒక స్పెట్స్ ఒకటి ఆర్డర్ చేశాను వీడి కోసం. తగ్ లైఫ్ ఉంటుంది కదా అదే అనమాట. చక్కగా బాక్స్ మాత్రం భలే ఇచ్చారండి, చాలా బాగుంది బాక్స్. ఇది 135 రూపీస్ అండి స్పెట్స్. బాక్స్ చూడండి ఎంత బాగుందో. మనం ఎంత కాస్ట్లీ గాగుల్స్ కొన్నా కూడా ఇంత మంచి బాక్స్ ఇవ్వడేమో, అంత స్ట్రాంగ్గా బాగుంది బాక్స్. ఇదిగోండి తగ్ లైఫ్ పెట్టుకున్నాడు. అప్పుడే రిద్దు ఉందనమాట, ఆంటీ నాకు పెట్టు నాకు పెట్టు అని అంటుంది. దానికి కూడా పెట్టి నేను కూడా కాసేపు పెట్టి ఫోటోలు దిగి తెగ నవ్వుకున్నామండి ఆ రోజైతే. లియోగడ్ షాక్ అయిపోయి ఏంటి మా అమ్మ ఎలా తయారైందని ఇవన్నీ పెట్టుకుంటే. అయితే మీషో నుంచి తీసుకున్నానండి. క్వాలిటీ అయితే అంత సూపర్గా ఏం లేదు. లాస్ట్ టైము బ్లాక్ హెయిర్ అయితే అమెజాన్ నుంచి తెప్పించాను, అది చాలా బాగుంది. ఇదేదో లైట్ వెయిట్ ఉంది, ఇంకా సరే వీడికే కదా సరిపోతుందిలే, మనం అనుకోండి స్ట్రెచ్ చేసే కొద్దీ సాగిపోతుంది, వీడి చిన్న తలకాయే కదా సరిపోతుందిలే అని ఉంచేసాను. ఇంకా ఈ టేబుల్ మీదకి ఫ్లవర్ వేజ్ లాంటిది ఒకటి గ్లాస్ది తెప్పించానండి. ఇంకా చాలా ఆర్డర్ చేశాను అన్నాను కదా, రాలేదు అన్నీ. కాఫీ టేబుల్ మీద అది వాడు బెడ్ లాగా ఫీల్ అయ్యి అక్కడే పడుకుంటున్నాడండి, తిరుగుతున్నాడు. నేను దానిపైన ఏం వెయ్యలేదు కదా, వాడి గోర్లు గీసుకుపోయి మొత్తం వుడ్ అంతా స్క్రాచెస్ పడిపోతుంది. దిగరా అంటే దిగట్లేదు. వాళ్ళ డాడీ ఏమో పోన్లే కూర్చొని వాడికి ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చొని అని అంటున్నారని ఇంకా రెచ్చిపోతున్నాడు. ఇది చూడండి చేయి పెడుతుంది, తెగుతుందమ్మా అని అంటే అసలు అది ఎందుకు తెప్పించావా ఆంటీ అని అడుగుతుంది. ఇదిగో ఇప్పుడు నీకు ఒక యాక్టివిటీ ఇస్తాను, నువ్వు చేద్దు కానీ అని చెప్పి ఇదిగోండి ఈ మనీ ప్లాంట్ అందులో పెట్టాను. అలా పెట్టినప్పుడు పాట్ అంతా బయటికి కనిపిస్తుంది కదా, దాన్ని ఏదోలాగా ఫిల్ చేద్దామని అనుకున్నా. వాటర్ వేసేసి డైరెక్ట్ మనీ ప్లాంట్ అందులో పెడదాం అనుకున్నాను, కానీ ఇలా ఈ కలర్ఫుల్ స్టోన్స్ ఉంటాయి కదా పెబుల్స్, అవి వేసి దాంట్లో ఫిల్ చేస్తే అందంగా ఉంటుంది కదా అని వేసాను. రిద్దును వేయమన్నానండి, తనకు కూడా కొంచెం టైంపాస్ అవుతుంది కదా అని. ముందు వేసినప్పుడు ప్లాంట్ పైకి వచ్చేసింది, అది కనిపిస్తుంది అని చెప్పి తీసేసి మళ్ళీ అన్నీ రిద్దు చేత వేయించాను అనమాట. చాలా ఫన్నీగా చాలాసేపు ఆడుకుంది అలాగా. ఏంటంటే తనే ఫిల్ చేశానన్న ఫీలింగ్ కదా, ఆంటీ భలే వేశాను కదా ఆంటీ చాలా బాగుంది కదా అని అంటుంది. రిద్దుతోని చాలా టైం స్పెండ్ చేస్తామండి, చాలా హాయిగా ఉంటుంది మనసుకి. దాన్ని చూస్తే ఏంటో లియోని చూసినప్పుడు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో ప్లెజెంట్గా అలా అనిపిస్తుంది చిన్నపిల్లల్ని చూసినప్పుడు కూడా కదా. ఇదిగోండి ఇది మ్యాట్ కూడా తెప్పించాను, ఎందుకంటే ఏదైనా వాటర్ లాంటివి పెడుతుంటే వుడ్ కదా కూలింగ్ దిగిపోయి తడిచిపోతుందని చెప్పి ఈ మ్యాట్ అయితే తెప్పించాను. వీడు చూడండి ఎలా చూస్తున్నాడు. వాళ్ళలాంటి బొమ్మే మా అమ్మాయి నాకు గిఫ్ట్ చేసిందండి. ఇదిగో లియోగాడు నీ దగ్గర పెట్టుకో అని చెప్పి ఇచ్చింది. అలా పెట్టాను అనమాట సరదాగా. వాడి ఫుడ్ తినేసాడండి. బయట వాటికి కొంచెం చికెన్ కర్డ్ కలుపుతున్నాను అనమాట, వాటికి విడిగా బాయిల్ చేసి. నువ్వు తిన్నావు కదా వెళ్ళు అని అంటే అప్పుడు వెళ్తున్నాడు అక్కడి నుంచి.